సో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? చాలా అంటే చాలా బాగున్నారు అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం chingari యాప్లో KYC complete ఎలా చేయాలో చూద్దాం. సో ఫస్ట్గా మీరు చింగారీలో వెళ్ళి దాంట్లో వాలెట్ని ఓపెన్ చేయండి ఫ్రెండ్స్. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ పైన సెండ్ అని కనిపిస్తుంది కదా, ఆ సెండ్ని క్లిక్ చేస్తే KYC complete అని చెప్పి వస్తుంది. దాని తర్వాత వచ్చి friends, India and international user అని వస్తుంది. మనం ఇండియా యూజర్ కాబట్టి ఇండియాని క్లిక్ చేయండి. ఇండియాని క్లిక్ చేసిన తర్వాత ఆధార్ నెంబర్ అండ్ వచ్చి క్యాప్చా అడగద్ది ఫ్రెండ్స్, ఆ రెండు ఇచ్చేయండి. మీ ఆధార్ నెంబరు కింద వచ్చి క్యాప్చా. దాని తర్వాత మీ యొక్క డిజీ లాక్ది పాస్వర్డ్ అడగద్ది, ఆ పాస్వర్డ్ ఇవ్వండి. ఒకవేళ మీరు పాస్వర్డ్ మర్చిపోయి ఉంటే ఫర్గెట్ పాస్వర్డ్ కొట్టండి. అక్కడ మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి మీ యొక్క OTP వస్తుంది. ఆ OTP enter చేస్తే మీరు కొత్త పాస్వర్డ్ అనేది సెట్ చేసుకోవచ్చు. దాని తర్వాత ఫ్రెండ్స్, మీ పాన్ కార్డ్ డీటెయిల్ అడగద్ది. ఆ పాన్ కార్డ్ డీటెయిల్లో మీ పాన్ కార్డ్ ఫుల్ నేమ్, మీ పాన్ కార్డులో ఎలాగైతే పేరుందో ఆ పేరు ఇవ్వండి. దాని తర్వాత మీ పాన్ కార్డ్ యొక్క నెంబర్ ఇవ్వండి. దాని తర్వాత నెక్స్ట్ కొడితే ఫ్రెండ్స్ మీకు ఫేస్ KYC అడగద్ది. ఫేస్ KYC కొంచెం క్రిటికల్గా ఉండద్ది ఫ్రెండ్స్. అది ఎలాగనంటే ముందుగా మనకు బ్లింగ్ అనేది ఒకటి వస్తుంది. అంటే మీ డిస్ప్లే పైన ఒక బ్లింగ్ అని చెప్పి ప్లీజ్ నెట్వర్క్ అని చెప్పి వస్తుంది. దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేసిన తర్వాత మీ నెట్వర్క్ అనేది బాగుంటే అది ఆటోమేటిక్గా అప్పటికప్పుడే చూపించేస్తుంది. లేదనంటే కొంచెం టైం తీసుకుంటుంది ఫ్రెండ్స్. దాని తర్వాత దాంట్లో సింబల్స్ మూడు అడగద్ది. ఐ లేదా మీ నవ్వు, కళ్ళు మూయడం, నవ్వడం, కుడి చేతి పక్క తిరగడం, ఎడమ చేతి పక్కకు తిరగడం, ఈ ఆప్షన్స్ అడగద్ది. ఇక్కడ చూడండి, ఆల్రెడీ నేను నా ఫ్రెండ్ది KYC complete చేస్తున్నాను. సో ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్, మీకు కళ్ళు అనేది ఒకసారి ముయ్యి తెరువు అని అన్నది పైన మొత్తం రాసి ఉండేది చదవండి. అది 2 या 3 టైమ్స్ ఫెయిల్డ్ అవ్వద్ది. దాని తర్వాత మీరు కరెక్ట్గా చేస్తే అయిపోద్ది ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, నా ఫ్రెండ్ది ఆల్మోస్ట్ అయిపోవచ్చింది, బట్ అవ్వడం లేదు, ఏదో ఒక దాంట్లో ఎర్రర్ అని వస్తుంది. సో 2-3 టైమ్స్ అంటే పర్టికులర్ చేస్తే ఫస్ట్ టైమే అయిపోద్ది, లేదనంటే ఇలాగా మీకు క్యాన్సిల్ అవుతూ ఉండుద్ది. అక్కడ మెన్షన్ చేసి ఉండద్ది రైట్ సైడ్ తిరగమని, చిన్నగా రైట్ సైడ్ తిరగండి. ఆ డాట్స్ అనేవి గ్రీన్ వస్తాయి, ఓకేనా. గ్రీన్ వచ్చిన తర్వాత మళ్ళీ చిన్నగా కెమెరా వైపు రావాలి. అంటే మీరు ఫాస్ట్గా వచ్చినా కొంచెం స్లోగా వచ్చినా కానీ అది మళ్ళీ క్యాన్సిల్ అయ్యి మళ్ళీ ఫస్ట్ నుంచి అడగద్ది. సో ఇప్పుడు కళ్ళు మూయమనింది, కళ్ళు మూసాం తెరిచాం, మూసాం తెరిచాం, ఓకే గ్రేట్ అని వచ్చింది. నెక్స్ట్ వచ్చి మళ్ళీ రైట్ సైడ్ తిరగమనింది, చిన్నగా రైట్ సైడ్ తిప్పాం, గ్రీన్ వచ్చింది కదా, చూశారు కదా. దాని తర్వాత మళ్ళీ చిన్నగా చిన్నగా స్ట్రైట్ తిప్పాలి ఫ్రెండ్స్, మరి ఎక్కువ తిప్పకూడదు, అలాగే ఉండకూడదు. చూడండి మళ్ళీ వెళ్ళిపోయింది. సో ఇలా 2-3 టైమ్స్ అడుగుతూ ఉండద్ది. అది మీకు ఒక్కొక్క మనిషికి ఒక్కొక్కటి అడగద్ది ఫ్రెండ్స్. కొంతమందికి నవ్వమని అడగద్ది. నవ్వమన్నప్పుడు లైట్గా స్మైల్, అంటే మరీ ఎక్కువ కాకుండా మీరు జనరల్గా ఎలాగైతే నవ్వుతారో అలా. ఇప్పుడు చూడండి అయిపోయింది. సో KYC కొంచెం టఫ్ ఉండద్ది ఫ్రెండ్స్. అది చేసేసిన తర్వాత ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది. ఓకే, KYC complete అయిపోయింది. నెక్స్ట్ వచ్చి ఫ్రెండ్స్ మనం 40 రూపీస్ ఇన్వెస్ట్ చేసి 100 డైమండ్స్ కొనాలి. సో దానికోసం డైమండ్స్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ కింద చూడండి 139 INR అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేసిన తర్వాత మీకు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ లేదా గూగుల్ ప్లే స్టోర్ కానీ రెడీమ్ కోడ్ కానీ ఏదో ఒకటి మనకి ఏది కన్వీనియంటో అది చూస్ చేసుకుని నేనైతే ఫోన్పే కొడుతున్నాను. ఫోన్పే క్లిక్ చేశాను. దాని తర్వాత డైరెక్ట్గా మనకు ఫోన్పేలోకి వెళ్ళద్ది. ఫోన్పే నుంచి మనం సెండ్ కొట్టంగానే మన అమౌంట్ అనేది కట్ అయిపోయి మనకు డైమండ్స్ వచ్చేస్తాయి. సో డైమండ్స్ వచ్చేసిన తర్వాత ఎవ్రీడే ఫ్రెండ్స్, ప్రతిరోజు మీరు మార్నింగ్ కానీ లేదా నైట్ కానీ ఎప్పుడైనా రోజులో ఒకసారి ఓపెన్ చేసి ఒక పోస్ట్ వేస్తే మీకు ఎవ్రీడే గరి అనేది వస్తూ ఉంటుంది. సో ఈ video only for KYC friends. మీకు ఏ డౌట్ ఉన్నా కామెంట్లో అడగండి. సో విత్డ్రాల్ ఎలా చేయాలో దాని గురించి కూడా ఒక వీడియో పెడతాను. సో ఈ వీడియోలో ఇంతే ఫ్రెండ్స్, కలుద్దాం మనం నెక్స్ట్ వీడియోలో. అంతవరకు టాటా బాబాయ్, టేక్ కేర్ అండ్ జై హింద్ ఫ్రెండ్స్.
బీజముడు బీజముడు టాన్ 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 టాన్.